ఎంపీ Kesineni Nani పై వైసీపీ నేత పొట్లూరి వరప్రసాద్ పరోక్షంగా విమర్శలు గుప్పించారు. బోరుకొచ్చిన బండి షెడ్డు మారిందంటూ ఎక్స్ వేదికగా ఎద్దేవా చేశారు. నాని బుద్ధి గురించి బెజవాడంతా తెలుసంటూ ఆయన ట్వీట్ చేశారు. ఇక విజయవాడ ఎంపీ పదవికి టీడీపీకి రాజీనామా చేస్తారని Kesineni Nani ప్రకటించిన వెంటనే కూడా పీవీపీ ఆయనపై విమర్శలు గుప్పించారు. Kesineni Nani బెజవాడకే గుదిబండలా తయారయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్ల పాటు Kesineni Nani బండిని లాక్కొచ్చారంటే అది టీడీపీ చలవతోనేనన్నారు. బ్యాంకులను బాది ప్రజలను, ఉద్యోగులను Kesineni Nani పీల్చి పిప్పి చేశారన్నారు. ఇప్పుడు Kesineni Nani జగన్ను కలిశారనగానే మరోసారి పీవీపీ ఎక్స్ వేదికగా తనదైన స్టైల్లో స్పందించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో